Hi friends, welcome to my channel R M S vlogs. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇవాళ అయితే ఇగో చేపలు మా మరిది.
ఏం చేప అక్క? ఏం పేరు దాని పేరు?
ఇది ఏం చేప బాపు?
బొమ్మ చేప.
బొమ్మ చేప. మరి తెలిసినాక అనేది
నీకు తెలుసా తెలియదా అని ట్రై చేసిన.
నాకు బొమ్మ
దీన్ని అయితే మేము కడుగుతాను.
ఉరతాలుగా.
ఏం కాదు, ఇదైతే మొత్తం తీసినాం. మొత్తం ఇగో ఈ పొట్ట అయితే గీక్తాను.
ఎందుకక్క ఫోటో గీకాలే?
పొట్ట గీకపోతే ఇట్లా అనుకొని తింటావు మూత ఎందుకంటే పొట్ట గీకాలట. ఇట్లా అనుకొని తింటే ఎట్లుంటుంది చెప్పు. ఇగో ఇదంతా ఈ చేపలు తెచ్చుడేమో కానీ ఈ పని
నాకు చేపలు కడగరాదు అక్క, నేను ఎప్పుడు కడగలేదు తెలుసా.
నువ్వు నేర్చుకో. ఇగో ఇవాళ చూపెడతాను.
చెప్పనా?
దమిట్టు నువ్వు నేర్చుకుంటావారా చేపలు కడుగుడు?
బొమ్మ
బొమ్మ చేప, వెరీ గుడ్ మమ్మీ.
బొమ్మ చేప.
దొమ్మ చేప, బొమ్మ చేప, బొమ్మ చేప. ఇవాళ సోమవారం, సోమవారం అయినా కానీ ఈ చేపలు పట్టుకొచ్చి ఇవి కడుగుడు. ఇట్లా పోద్దామంటే
ఉప్పు పెట్టు, నిమ్మకాయ వీలు లేకపోతే
అమ్మో
తేపో చిన్ను,
నిమ్మకాయ ఎక్కనే
మెల్లమెల్లగా అక్క, చేయి చేయి అవుతుంది.
ఇది జారుతుంది. ఇగో ఎంత జారుతుంది చూడు.
చాకు లేదా అక్క?
లేదు షాక్కు దేవుతుంది ఇదైనా. అగో ఇది బతికే ఉన్నది ఇంకా చేప.
నీ మొగం పట్టుకుని
అయ్యో చచ్చిపోలేదా అక్క?
ఇగో చూడిగో,
బతుకున్న చేపను కొత్తరా అక్క?
ఇది భయం అవుతుంది నాకు, ఇది కొయ్యాలంటే. ఇది ఉన్న ముత్తంత ఉన్నది, ఇది ఇకతోక పోతే ముత్తంత అవుతుంది. ఇగో ఇగో చూడు చిన్ను, ఇగో చూడు,
మరి పెద్ద తెచ్చుకోవద్దా అక్క?
లేను లే.
మీ ఆయన తెచ్చిండు.
కొట్టిడ కొట్టేగా కొట్టు.
మత్తడు మత్తడు పడతా అంటే అక్కడ పోయిండట ఉత్తిగా చూడ్డానికి అనిలు. పోతే ఇదట రోడ్డు మీదనే పడ్డదట. రోడ్డు మీద పడితే పట్టుకొని వచ్చిండు. ఓ బకెట్లు ఎత్తే బకెట్లో ఇట్లా ఎగురుతుంది ఇదైతే.
పానంతోనే పట్టుకున్నాడా అక్క?
ఆగో అవి ఎట్లా ఎగురుతుంది చూసినావు ఇప్పుడు?
చూసిన.
రేపు
మాను నీ మీద ఎత్తారా? నానే వేయనారా నీ మీద? భయపడరారా మీరు చేపలంటే?
మీకు భయం లేదా చేపలంటే? ఎవరెవరికి భయం లేదు చెప్పులే.
నాకు
ఏ మిల్కీకి భయం లేదట.
నాకు
నీకు మిట్టు నీకున్నదారా భయం ఉన్నదారా చెప్పు. అక్కడ వాళ్ళకి చెప్పు.
హాయ్ చెప్పురా మమ్మీ.
హాయ్
హాయ్,
మా పెద్దవాళ్ళు చేపలు తెచ్చినారు.
మీ పెద్దమ్మలు చేపలు తెచ్చుకున్నారా? మరి మీరేం తెచ్చుకున్నారు చెప్పు. మీరేం తెచ్చుకున్నారు చెప్పు వాళ్ళకు చెప్పు. ఏం తెచ్చుకున్నారా? బర్రెలు తెచ్చుకున్నారా? ఆహా, మేము చేపలు తెచ్చుకుంటే మీరు అబ్బో వెరీ గుడ్. నువ్వు స్కూల్ పోయినావా?
మరి యూనిఫామ్ ఇప్పలే.
చెప్తా.
స్కూల్ పేరేంటిది?
గోజడం అత్తనే లేదు. ఇగో జారుతుంది చేప.
ఏందక్క గట్ల కోస్తాను?
ఇగో కొయ్యత్తలేదు మమత. ఇగో చూడు ఎట్లా జారుతుందో. అందరికి చేపలు కొయ్యత్తదా?
మనకైతే ఆయనతో కోయరాదు.
ఆయనతో కొయ్యరాదు కానీ ఇగో ఇది జారుతుంది. ఇగో చేతులు జారుతానే మొత్తం. అగో అగో పానంతోనే ఉన్నది అదో. అగో అగో ఎట్లా కొట్టుకుంటా.
మరి పానంతో ఎట్లా కోస్తాను అక్క, భయం అయితే లేదా?
ఇగో
కొట్టే కింద కొట్టు.
కింద కొడితే ఇది మొత్తం లుక్ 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 అయిపోతుంది
మొత్తం మెత్త పడుతుంది అక్క.
అనుకుంటాను నేను. ఇక నాకు తెలియదు. అయిపోయింది. ఇంకా కొంచెం నాలుగు ఐదు అవుతాయి.
ఎన్ని ముక్కలు అవుతాయి అక్క అవి?
మీకో రెండు, మీకో రెండు, మాకో రెండు.
ఎవరెవరికి అక్క?
మా చిన్నుకును మా రాజకుమార్కు రెండు. మీ ఆయన
ఎందుకు అక్క నువ్వు తినవు అక్క ఇవాళ?
నాకు ఫ్రై అవ్వాలి, ఫ్రై అవ్వాలి.
ఇలా సోమవారం కదా,
అవును మర్చిపోయినా.
నువ్వు తింటావా? నువ్వు తినవా?
కోసుడు అయిపోయింది. ఇవైతే కోసుడు అయిపోయింది. ఇగో చూడు ఇవి అయిపోయినాయి.
ఆ ఈకలు తోకలాంటిది ఏమవుతుంది అక్క?
ఈకలు తొక్కలాంటి నీకెత్తది మమత.
సీ అంటే మంచిగా ఉండదు అక్క.
షీ స్టార్ట్ చేసినా
అంటే ముక్కలు అనుకుని తినాలా?
ముక్కలు అనుకుని పోతే నువ్వు మంచుకున్నావు. ఇగో
నువ్వు ముక్కలు పడేసి తింటావు.
ఇగో స్టార్ట్.
బొత్త లోపల నుంచి ఏమి వెళ్తా
శేన శేన అంటారు వీటిని. ఇగో శేన ఇది ఫ్రై చేసుకుంటారు కానీ నాకెందుకు ఇది చూస్తే ఎందుకో వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది.
అంటే అవి వండుకోరా అక్క?
ఫ్రై తినబుద్ధి కాదు.
పడేదేమన్నా నువ్వు పడే మమ్మీ
చీ తినడు. స్టార్ట్ చేసిన. ఇగో శేన ఇది.
నీ చిన్న
ఇలా పేగులు శేన ఇవి తీస్తేనే ఈ చేపల కూర, అందుకే తినబుద్ధి కాదు నాకైతే.
ఓ నేను ఇది
ఇగో
ఇగో ఇంకా బతికే ఉన్నది కాక గట్ల.
కొట్టుకుంటుంది అగో చేప.
అవును
ఇగో
మన చేపలేనా ఎక్కడ చేపలైనా ఇట్నే ఉంటాయి.
బా పానంతో ఉన్న చేప ఉండదా మూత?
ఒక్కరింది రెండు కలింది
ఒర్రిస్తాను అక్క.
వర్రిచ్చుడు ఏం లేదు, రోజు గిదే బొబ్బాయి నీతో.
అవునా? అయితే నేను రేపటి నుంచి రాను.
వెళ్ళింది వెళ్ళింది. ఇంగో ఇది
ఏం వెళ్ళింది మిట్టు?
అవేంటి అక్క?
ఇవి ఇట్లా వాటి మూతి చెక్కిళ్ళు అంటారు చూడు, చెంపలు అట్లా.
ఇది
ఇవి
అంటే అవి కూడా అవి ఎందుకు తిత్తాను?
కన్ను,
ఇవి ఎందుకు మరి తీసేస్తారు వీటిని కూడా.
ఇంకో కన్ను, ఇంకో పెద్దమా కన్ను.
వీటిలో పన్నులు వస్తాయి ఇట్లా.
ఇది ఒక్క
కన్ను కన్ను నీకు వేయాలారా? ఈ పండ్లు గుచ్చుకోపోతాను ఇట్లా తీస్తాను. ఇది తీయడం వత్తలేదు.
నోరు
కాదు మీరు చేపలు కొత్తాంటే మీరేం చేస్తాళ్ళు? ఏం చూస్తాళ్ళు చెప్పుల్లి.
మమ్మీ నాకు నాకు పెద్దమ్మా
గింతే అయిందా నా కూర?
ఏంద్రా
కూడెత్తవా నాకు
ఎందుకు వేయాలా నీకు? నువ్వెవ్వరు అసలు?
కొనుకొచ్చిన బాబాయ్.
పట్టుకొచ్చిండు.
ఎక్కడ దొరికితే
అయిపోయినాయి చేపలు కడుగుడు. వాళ్ళకందరూ చెప్పుల్ని
హాయ్ చెప్పండి.
చెప్పు చెప్పు. బాయ్ ఫ్రెండ్, మా
ఇటు.
బాయ్.
చేపలు కడగడం అయిపోయింది అను.
మేము కాకా.
చేపలు కడగడం అయిపోయింది. లైక్ చేయండి.